ఇక్కడ మనం 7th class సోషల్లో కొన్ని bits చూద్దాం. ఫస్ట్ లెసన్ వచ్చేసి వివిధ రకాల పటాలను అర్థం చేసుకోవడం. ఈ లెసన్లో మనం కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, కోకోనా బీచ్ ఏ ఖండంలో ఉంది? Options A Africa, B Asia, C దక్షిణ అమెరికా, డి ఉత్తర అమెరికా. ఆన్సర్ సి దక్షిణ అమెరికా. కోకోనా బీచ్ దక్షిణ అమెరికాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో సరైనది ఏది? ఆప్షన్స్ ఏ అంటార్కిటికాలో పెంగ్విన్ పక్షులుంటాయి. ఆప్షన్ బి అంటార్కిటికా ఒక ఖండం. ఆప్షన్ సి అంటార్కిటికా అనేది మంచుతో కప్పి ఉంటుంది. ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ అనేది ఇక్కడ ఆప్షన్ డి పైవన్నీ. ఇవన్నీ కూడా కరెక్టే. Next question third one, Libya దేశం ఏ ఖండంలో ఉంది? Options A Asia, B Africa, C Antarctica, D Uttara America. Answer B ఆఫ్రికాలో లిబియా దేశం అనేది ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో సరైనది ఏది? ఆప్షన్స్ ఏ లిబియా దేశంలో ఒయాసిస్లు ఉంటాయి. ఆప్షన్ బి లిబియా దేశంలో ఇసుక ప్రాంతాలు ఉండవు. ఆప్షన్ సి లిబియా దేశం ఆఫ్రికాలో ఉంది. Option D A and C. Answer A and C. Option D అనేది కరెక్ట్. నెక్స్ట్ ఫిఫ్త్ వన్, కింది వానిలో సరైనది ఏది? ఆప్షన్స్ ఏ పటాలు సహాయంతో ఎంత ఎత్తో తెలుసుకోలేం. ఆప్షన్ బి పటాల సహాయంతో ఎంత లోతో తెలుసుకోలేం. ఆప్షన్ సి ఆయా ప్రాంతాల్లో పండే పంటలను, పెరిగే వివిధ రకాల అడవులను పటాల ద్వారా తెలుసుకోవచ్చు. ఆప్షన్ డి పటాల సహాయంతో వర్షం, వేడి, చలి గురించి తెలుసుకోలేం. ఆన్సర్ ఇక్కడ సరైనది ఆప్షన్ సి ఇవి తెలుసుకోవచ్చు. ఇక్కడ తెలుసుకోలేమన్నాడు, తెలుసుకోలేం, ఇక్కడ కూడా తెలుసుకోలేం. వీటన్ని పటాల సహాయంతో ఎత్తు తెలుసుకోవచ్చు, లోతు తెలుసుకోవచ్చు, వర్షం, వేడి, చలి వీటన్నిటి గురించి పటాల ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి ఇవి తెలుసుకోలేమని ఇచ్చాడు కాబట్టి ఆప్షన్ సి అనేది correct. Next question, Coconut beach ఏ దేశంలో ఉంది? Options A Argentina, B Brazil, C Peru, D Lima. Answer option B Brazil. Brazil దేశంలో కోకోనా బీచ్ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనది ఏది? ఆప్షన్స్ ఏ పటానికి బొమ్మకి తేడా ఉంది. ఆప్షన్ బి బొమ్మ పటం రెండు ఒకటే. ఆప్షన్ సి కాంటూర్ రేఖలు సమతల రేఖలు వేరు. ఆప్షన్ డి కాంటూరు రేఖలు వంకర టింకరగా ఉండవు.
ఆన్సర్ ఇక్కడ ఆప్షన్ ఏ, పటానికి బొమ్మకి తేడా ఉంది. ఇదనేది కరెక్ట్ ఆన్సర్. ఇవి రెండు ఒకటే కాదు, బొమ్మ వేరు పటం వేరు. ఎందుకంటే బొమ్మలో ఆ బొమ్మ వెనుక సపోజ్ ఇప్పుడు కొండలు దించితే దాని వెనుక ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయి ఏమున్నాయి అనేది ఇక్కడ ఏర్పడదు. కాకపోతే పటంలో అన్నీ దాని చుట్టూ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా పటం ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి బొమ్మ పటం రెండు వేరు వేరు. కాంటూరు రేఖలు సమాంతర రేఖలు వేరు. కాంటూరు రేఖలన్నా సమాంతర రేఖలన్నా ఒకటే కాబట్టి ఇది కూడా తప్పు. కాంటూరు రేఖలు వంకర టింకరగా ఉండవు, వంకర టింకరగా ఉండొచ్చు ఇవి. కాబట్టి ఆన్సర్ అనేది ఆప్షన్ ఏ, పటానికి బొమ్మకి తేడా ఉంది.